మా ఇద్దరి పిల్లల మరొక మినీ వ్లాగ్ తో మీ ముందరికైతే వచ్చేసాం. ఇంటికి పార్సిల్ రాగానే హెతాన్ష్ అయితే తీసుకున్నాడు. హెతాన్ష్ చేతిలోంచి హెలెన్ అయితే లాగేసుకుని ఓపెన్ అయితే చేసేస్తుంది. లేడీస్ ఫస్ట్ అంటారు కాబట్టి హెలెన్ అయితే లాగేస్తుంది అనమాట. చాలా కష్టం మీద చూడండి ఓపెన్ అయితే చేసేస్తుంది పార్సిల్. ఇంతలోపే హెతాన్ష్ అయితే వచ్చేసాడు. లేడీస్ ఫస్ట్ అంటారు కాబట్టి హెలెన్ అయితే హెతాన్ష్ కొట్టు మరీ పార్సల్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఇందులో ఏముందో చూడడానికి అయితే మాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎందుకంటే అసలు ఎవరికి ఇవ్వకుండా ఇద్దరైతే లాక్కొని పీక్కొని కొట్టేసుకుంటున్నారు. మొత్తానికి అయితే మా బుజ్జిగాడు అయితే సాధించాడు. పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత అసలు వస్తువు తీసుకోకుండా సేఫ్టీ కోసం వస్తాయి కదా, వాటిని తీసుకొని అయితే ఇద్దరైతే ఆడుకుంటున్నారండి. పిల్లలకు పార్సిల్ తో సంబంధం లేదండి. అందులో ఏదైనా ఆట వస్తువులా కనిపిస్తే మాత్రం అసలు వస్తువుని పక్కన పడేస్తారు. తర్వాత అయితే లతకు తీసుకెళ్లి ఇచ్చేసాడు హితాంశు. ఇది ఏంటంటే మనం ముందుగానే సోఫా తీసుకున్నాం కదా, దానికోసం అయితే సోఫా కవర్ అయితే తీసుకోవాలని చాలా వెతికాము. కాకపోతే బయట అయితే ఎక్కడ దొరకలేదండి. ఆన్లైన్ లో అయితే తీసుకున్నాం. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకున్నాము. ఇది చాలా స్ట్రెచబుల్ గా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్ లో అయితే బయట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే దొరకదండి. బయట ఎక్కడ ఎతికినా కూడా పీసెస్ లాగా ఉన్నాయన్నమాట. త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ అట్లయితే ఉన్నాయి. మేము ఇదైతే ఆన్లైన్ లో అయితే తీసుకున్నాము. సోఫా కవర్ అయ్యగానే హెలెనే ముందుగా అయితే ఎక్కేసిందండి. ఎక్కేసిన తర్వాత చూడండి ఎంత హ్యాపీగా ఉందో, తనకైతే చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు పిల్లలు అయితే మరీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలంటే అంతే కదా, చిన్న చిన్న సంతోషాలకి చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళ సంతోషమే మనకు సంతోషం కదా. ఫైనల్ గా అయితే క్లాప్స్ అయితే కొట్టేశారు. మా పిల్లలతో చేసిన ఈ మినీ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే
సబ్స్క్రైబ్.